అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆదివారం సాయంత్రం vemulawada సుభాష్ నగర్లోని బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్ ఇంటింటికి తిరుగుతూ శ్రీరాముని చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముల విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రతి హిందువు కన్న కళ అని అన్నారు. అలాగే ప్రతి ఇంట్లో శ్రీరాముల వారి చిత్రపటం ఉండాలని కోరారు.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రేపు దీపాలు ముట్టి ఐదు మన ఇంటి దగ్గర అన్నదానం కూడా ఉంది అందరూ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈరోజు ఇంటింటికి కూడా రాముల వారి గుడి మరియు రాముల వారి చిత్రపటం ప్రతి ఇంటికి కూడా సుభాష్ నగర్లో ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, ఇరవై రెండో వార్డు ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. మరి మన ఆరాధ్య దైవమైన రాముల వారి ప్రాణప్రతిష్ఠ రేపు జరుగుతున్న సందర్భంగా మన లోక్సభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం కూడా ఈ రోజు నుంచి ఈ చిత్రపటాలు ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. కావున అందరూ కూడా రేపటి రోజున నిష్ఠగా ఉండి ఐదు దీపాలు సాయంత్రం వెలిగించి మన జన్మ జన్మల పుణ్యంగా భావించి రేపు మరో దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.